చరిత్రలో 47 సంవత్సరాల చరిత్రలో అక్కడ స్థానికులకు అవకాశం కల్పించలేదు ఏ పార్టీ. పీజేఆర్ గారు కూడా నాన్ లోకల్ అంటే అక్కడ, పీజేఆర్ గారు కూడా నాన్ లోకల్ అంటే అక్కడ, పీజేఆర్ గారు కూడా నాన్ లోకల్ అంటే అక్కడ.
నాన్ లోకల్ లోకల్ అన్నది విషయం కాదు.
పీజేఆర్ మీద కాంగ్రెస్ పార్టీ jublee hills అభ్యర్థి నవీన్ యాదవ్ ఏదైతే ఆయన లోకల్ కాదు నాన్ లోకల్ ఏదైతే వ్యాఖ్యలు అయినా పొద్దున్న నుంచి కూడా ఈ రోజు మొత్తం కూడా దుమారం లేపినాయి. దాని గురించి మనతో మాట్లాడడానికి ఆయన ఉన్నారు నవీన్ యాదవ్. అన్న, మీరు అన్న మాటలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రతిపక్షాలు కొంత విమర్శ చేస్తూ ఉన్నాయి, ఆ పీజేఆర్ అభిమానులు కూడా కొంత బాధపడినటువంటి సందర్భాలు ఉన్నాయి. దానికి మీ సమాధానమా, మీ సంజాయిష, మీరు ఏం చెప్తారు?
ఒకటండి, అది రాజకీయ పార్టీలు దాన్ని ఏదో కుట్రగా చిత్రీకరిస్తున్నారు. నాన్ లోకల్ లోకల్ అన్నది విషయం కాదు. అది నేను ఉద్దేశంతో ఏ చెడు ఉద్దేశంతో అనలేదు. ఒకవేళ అట్లా అనుకున్నప్పటికీ నాన్ లోకల్ కాదు. నిజంగా PJR Sabu is universal leader. PJR అనే మా పెద్ద ఆయన యూనివర్సల్ లీడర్, ఒక బ్రాండ్. ఆయన రాజకీయ నాయకుడు కాదు, ప్రజానాయకుడు. అది రాజకీయ నాయకులు కుట్రలు చేస్తుంటారు. మేమంతా ఒక ఫ్యామిలీ. ఆయనను చూసి ఎదిగిన వాళ్ళం మేమంతా కూడా. ఆయన చేసినటువంటి సేవ, ఏ రకంగా పబ్లిక్ అప్రోచ్ ఉంటుండే, ఏ రకంగా పబ్లిక్ రెస్పాన్స్ ఇస్తుండే, ఏ రకంగా పబ్లిక్ రెస్పెక్ట్ ఇస్తుండే మాకు తెలుసు చిన్నప్పటి నుండి. అవన్నీ చూసిన వాళ్ళము. సో ఆయన అడుగుజాడలే నడుస్తాం, ప్రజాసేవ చేస్తాము. ఆయన లెక్క పెద్ద పేరు సంపాదించుకుంటాం.
నిజంగా ఈ మాట మీరు మనసులోంచి చెప్తున్నారా, లేక పొద్దున్న నుంచి ఆయన డ్యామేజ్ కంట్రోల్ చేసుకున్నామని ఓట్ల కోసం అని చెప్తున్నారా?
నేను ఇప్పటి వరకు కూడా అసలు అది ఏం జరుగుతుందో తెలియదు. నేను బయట తిరుగుతా ఉన్నాను. నేను అసలు ఆ ఉద్దేశంతో అనలేదు. ఆ కాన్స్టిట్యున్సీలో పోటీ చేసినటువంటి వాళ్ళు ఓటు ఎవరికి కూడా కాన్స్టిట్యున్సీ లేదన్న ఉద్దేశంతో అన్నా కానీ వేరేది కాదు. ఆ డ్యామేజ్ కూడా ఏం అంతా రాంగ్.
ఇంకొకటన్నా, ఎట్లయితే పీజేఆర్ మాస్ లీడర్ గా ఇల్లు ఇల్లుకి గల్లి గల్లీకి గుడిసె గుడిసెకి తిరిగారో, మీరు కూడా కొంచెం నవీన్ యాదవ్ మాస్ లీడర్ అనేది ఒకటి జనాల్లో ఉంది. సో యూత్ కూడా మీతో ఉంది. కాకపోతే లేడీస్ కొంచెం పెద్దవాళ్ళు కొంచెం అది మీ మైనస్ పాయింట్ అని చెప్పేసి కాన్స్టిట్యున్సీలో మాకున్న ఇన్ఫర్మేషన్ లో తెలుస్తుంది. సో దాని గురించి మీరు ఏంటి, నిజంగా యూత్ ఒక బలంతో మీరు నెగ్గుకు రాగలుగుతారు అనుకుంటున్నారు?
అంటే యూత్ ఒక్కటే కాదు, అక్కడ మహిళలు అందరూ, సమాజం అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా ముఖ్యమే. అట్లేం లేదు, మహిళలందరూ కూడా సపోర్ట్ గానే ఉన్నారు. అందరినీ
అంటే కొంత భయపట్టిస్తారు అనే కామెంట్ ఒకటి, ఒక వాతావరణం ఒకటి ఉంది. అది నిజమా అబద్ధమా?
నా గురించి, నా కాదు నా కుటుంబం గురించి మీరు వెళ్ళి ఇంటింటికి డోర్ డోర్కి వెళ్ళి కాన్స్టిట్యున్సీ కాదు ఈ ఎంటైర్ హైదరాబాద్లో అడగండి, ఎవరినైనా ఏ రోజన్నా చిన్న శ్రీశైలం యాదవ్ కానీ నవీన్ యాదవ్ కానీ మా కుటుంబం కానీ ఎవరిని బెదిరించిన దాఖలాలు ఉన్నాయి? గత 10 సంవత్సరాల డెవలప్మెంట్ చేయకుండా బీఆర్ఎస్ ఎన్నో అక్రమ కేసులు పెట్టి అక్కడ లోకల్ స్థానికుల సరే నాయకులను ఎంబడబడ్డారు, ప్రజలను ఎంబడబడ్డారు, సొంత పార్టీ కార్యకర్తల మీద కూడా గూండాగిరి చేసిన వాళ్ళు, వాళ్ళు బెదిరింపులకు పాల్పడ్డోళ్ళు బీఆర్ఎస్ పార్టీ. వాళ్ళు చేతగాక మమ్మల్ని ఇప్పుడు నవీన్ యాదవ్కి అవకాశం రావద్దని ఈ రోజు కాదు 2018లో అవకాశం రాకుండా అడ్డుపడ్డారు, 2024లో కూడా 23లో కూడా అవకాశం రాకుండా అడ్డుపడ్డది బీఆర్ఎస్ పార్టీ. నవీన్ యాదవ్కి బీఫామ్ రాకపోతే మా విజయం తథ్యం అనేది ఆలోచనతో వాళ్ళు ఎప్పుడు ఉండేటోళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. రేవంత్ అన్న దయ వల్ల, కాంగ్రెస్ పార్టీ దయ వల్ల మాకు అవకాశం వచ్చింది. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీని ఓడగొట్టి హైయెస్ట్ మెజార్టీతో గెలుస్తాం.
jublee hills కాన్స్టిట్యున్సీలో ఒకవేళ గెలిస్తే నవీన్ యాదవ్ గెలుస్తాడా, కాంగ్రెస్ పార్టీ గెలుస్తాడు? నవీన్ యాదవ్ గెలుస్తాడు కాబట్టి నవీన్ యాదవ్కి ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీకి కాన్స్టిట్యున్సీలో అంత బలం లేదు అనేది వాదన.
నవీన్ యాదవ్ కాంగ్రెస్ పార్టీ సభ్యుడు, నవీన్ యాదవ్ కాదు. అక్కడ ఉన్న పార్టీ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ప్రజలందరం కూడా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి కాంగ్రెస్ పార్టీని గెలిపించుకునే ప్రయత్నం చేస్తారు.
కొన్ని వైఫల్యాలు, కొన్ని ప్రజా వ్యతిరేకత ఉంది కదా, దాన్ని ఎట్లా డీకోడ్ చేస్తారు
ఓకే, అట్లా ఏం లేదండి, ప్రజా వ్యతిరేకత ఏం లేదు, అది కామన్, అవి రాజకీయాలు అవన్నీ కామన్.
మీరు? ఎట్లా మీ మీ ఓటర్లకు, నియోజకవర్గ ప్రజలకు ఏం చెప్తారు?
నేను మీ మీడియా ద్వారా మా జూబ్లీహిల్స్ ప్రాంత ప్రజలు కోరుకునేది ఒకటే, 10 సంవత్సరాల పరిపాలన చూడండి, గతంలో జరిగినటువంటి గతంలో జరిగినటువంటి నాయకత్వం చూడండి ఏ రకంగా జరిగిందనేది. ఈరోజు ఎలక్షన్ సింపతి అని చెప్పి పోతున్నారని చెప్పి అందరు అంటా ఉన్నారు. నేను అందరు మా జూబ్లీహిల్స్ ప్రాంత ప్రజలను కోరుకునేది ఒకటే, ఎలక్షన్స్ 5 సంవత్సరాలకు ఒకసారి వస్తాయి, కానీ ఇది 2 సంవత్సరాలకి వచ్చిందంటే ఇది దైవ నిర్ణయం ఇది. సో మనం అందరం కూడా ఆలోచన చేసుకోవాలా. మన ప్రాంత ఎలక్షన్ అనేది మనందరి జీవితాలతో ముడిపడింది, మన ప్రాంతాలతో ముడిపడినటువంటి విషయం, ఒక కుటుంబానికని కాదు అది. ఎలక్షన్ అనేది ఒక మంచి సరైన నాయకుడిని ఎన్నుకుంటే మన పిల్లల భవిష్యత్తుకి ఒక ధైర్యం కల్పించే విధంగా ఉంటుంది, మన ప్రాంతాలు డెవలప్ అయ్యే విధంగా ఉంటుంది అనే ఆలోచన గుర్తు చేసుకోవాలి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. అధికారంలో సీఎం రేవంత్ అన్న పరిపాలనలో జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ పైన ప్రత్యేక దృష్టి పెట్టి గత 2-3 నెలలుగా 150 కోట్ల రూపాయల డెవలప్మెంట్ వర్క్స్ చేసినారు. ఇంకా కాన్స్టిట్యున్సీలు ఏం కావాలనేది కూడా ఏ దానికి కూడా వెనకడేయకుండా శాంక్షన్స్ చేసినారు. కాంగ్రెస్ పార్టీని గెలిపించుకొని 150 crores
ఎంత ఎంత ఎన్ని కోట్లమ్మా? గత 2 ఏళ్లుగా లేని ఇప్పుడే ఎందుకు చేసారు అనేది ఒకటి, అది కూడా ఒక విమర్శ ఉంది, దానికి ఏమైనా చెప్తారు?
రెండే, అది మా ప్రాంత ప్రజలు అదృష్టం చేసుకున్నారు. 2 ఏళ్ల నుండి మేబీ ఏమంటారు లేలే లే, లేలే, గత 2 ఏళ్ళుగా మా ప్రాంతానికి ఏమన్నా గుడ్ టైం రాలేదేమో, అంటే ఏమంటారు, గ్రహాలు సహకరించలేదేమో.
అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు కూడా ఉండాలా, ఉండాలా, చేస్తా.
2 ఏళ్ళ నుండి గ్రహాలు సహకరిస్తున్నాయి, బాగా అభివృద్ధి చెందుతుంది.
చరిత్రలో 37 సంవత్సరాలు మాకు స్థానికులకు అవకాశం కల్పించలేదు ఏ పార్టీ. Pjr గారు కూడా నాన్ లోకల్, అంటే అక్కడ Pjr గారు కూడా నాన్ లోకల్, అంటే అక్కడ Pjr గారు కూడా నాన్ లోకల్, అంటే అక్కడ.